ఈ దివాళీ అండ్ మ్యారేజ్ సీజన్ కి ఈ Textile షాప్లో ఉన్న ఆఫర్లు అయితే ఏ షాప్ వాళ్ళు కూడా పెట్టరు. మన ఏ రహీం Textiles లో డైలీ వేర్ శారీస్ అయితే జస్ట్ 80 రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతున్నాయి. కేటలాగ్ శారీస్ అయితే 199 నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా పట్టు అయితే 299 నుండి, వర్క్ శారీస్ అయితే 400 నుండి స్టార్ట్ అయిపోతున్నాయి. ఆన్లైన్ లో ట్రెండింగ్ శారీస్ కూడా ఇక్కడ జస్ట్ 350 రూపీస్ నుండే ఉన్నాయి. హైలైట్ ఏంటి అంటే బనారస్ శారీస్, ధర్మవరం శారీస్, మువ్వా శారీస్ అయితే జస్ట్ 500 నుండే స్టార్టింగ్ ఉన్నాయి. ఇంతే కాకుండా blouse pieces, petticoats, falls just 10 rupees నుండే స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ ఫెస్టివ్ సీజన్ కి అండ్ మ్యారేజ్ సీజన్ కి హోల్సేల్ లో శారీస్ కొందాం అనుకునే వాళ్ళకి, శారీ బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి డీల్. ఎందుకంటే ఒకవేళ తీసుకున్న స్టాక్ సేల్ అవ్వకపోయినా 30 to 45 days లో ఎప్పుడైనా స్టాక్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇంతే కాకుండా 20,000 అబౌవ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 50,000 అబౌవ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి 5% discount and 1 lakh above purchase చేసిన వాళ్ళకైతే 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. మీరు ఒకవేళ రాలేకపోయినా ఏం కాదు, ఆన్లైన్ లో వీడియో కాల్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు and all over India delivery కూడా చేస్తారు. ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి హైకోర్టు దగ్గర 94 బస్ స్టాప్ పక్కన గల్లీలో నుండి స్ట్రేట్ గా వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉన్న ఏ రహీం Textile. సో ఇంకెందుకు మరి, 5000 లోనే శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్ కి రీల్ షేర్ చేసండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో కొట్టేయండి.